అన్న, ఇది మీరే చూడండి, కొత్తగా వచ్చింది, ఇది కొత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇంగో ఇక్కడ పక్కకు ఉన్నదేమో కరెంటుతో నడుస్తుంది మోటారు. కరెంటు ఉన్నసేపు దీంతో నడిపించుకోవాలి. ఇదేమో జనరేటర్, మన డైమా, మన ఎయిర్ తోటి పాలు పిండుడు అన్న. ఆవులది పాలు పిండుడు చాలా ఈజీగా కొత్తగా వచ్చినట్టే ఇది. ఇది కంప్రెషర్, ఈ బ్లాక్ది కంప్రెషరు. దాంతో ఎయిర్ పోయి ఆవుల పాలు వస్తాయి. ఇది బ్లాక్ది కంప్రెషర్. ఇగో ఇది పక్కది కరెంట్ మోటార్. కరెంట్ ఉన్న సేపు దీంతో నడిపించుకోవచ్చు. ఇగో మీది ఇది జనరేటరు. కరెంటు పోతే టైంకు, కరెంట్ లేనప్పుడు దీంతో ఇది ఛార్జ్ చేస్తే దీంతో డైమాకు బెల్ట్ ఉంటుంది. ఇటు మోటార్ నుంచి బెల్ట్ ఉంటుంది. ఇది ఛార్జ్ చేయగానే డైమాకు నడిచేస్తుంది. మళ్ళీ ఎయిర్ వచ్చేస్తుంది. ఎయిర్ రాగానే మనకు ఆవుల పాలు పిండుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది అన్న. 5 నిమిషాలల్లో ఒక ఆవు పాలు పిండుకోవచ్చు 5 నిమిషాలలో. దీంతో చాలా ఉపయోగం మంచిగా ఉంది. ఇది చాలా బెనిఫిట్ ఉంది అన్న. ఇది మీరే చూడండి. ఇక ఈ పాలు చాలా బెనిఫిట్ ఉంది దీని వలన. ఇది డైరీ ఫామ్ అన్న. ఇది డైరీ ఫామ్. ఇక మన ఆవుల పాలు దానికి అందించేది ఉంది. ఇవి ఆవుల రొమ్ములకు తగిలిస్తే పాలు అవే పిండుతాయి అన్న. నాలుగు ఉంటాయి. ఇది ఒక్కొక్కటి నాలుగు ఉంటాయి. నాలుగు నాలుగు సన్లకు నాలుగు పెట్టి తగిలిస్తే అయిపోతుంది. ఈ ఆవులకి వీటికి డైరీ ఫార్మ్స్. ఒక్కొక్క ఆవుకు ఒక 5 నిమిషాల టైం పడుతుంది అన్న పాలు పిండడానికి. దాంతో చాలా ఈజీగా అయిపోతుంది. రైతులకు చాలా బెనిఫిట్. నేను చూపించిన ఇప్పుడు కంప్రెషర్కు దీంతో పాలు పిండుకోవాలి. ఇవి తగిలిస్తే చాలా బెనిఫిట్ ఉంది. Right, okay.